రీసెంట్ డేస్లో మనం చూసాం, హాస్పిటల్స్లో ఫేక్ డాక్టర్స్ ఎక్కువైపోయారు. ఎక్కడ చూసినా కూడా ఫేక్ డాక్టరేట్ తెచ్చేసుకొని డాక్టర్స్గా ప్రొజెక్ట్ అయిపోయి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఇచ్చేస్తున్నారు పేషెంట్స్కి అని కూడా విన్నాం.
అవును.
లైక్ హెచ్కే పర్మనెంట్, వీకేర్, ఇంకా లేయర్స్, వి స్పార్కిల్ అని చెప్పేసి కొన్ని అంటే హాస్పిటల్కి సంబంధించి ఇలాంటి కొన్ని సంస్థల్లో doctors fake doctors but doctors లాగా ప్రొజెక్ట్ చేసుకొని వాళ్ళు కూడా పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేస్తున్నారు. అంటే చట్టపరంగా దీన్ని ఎలా చూడొచ్చు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు సర్టిఫైడ్ డాక్టర్స్ కాదు. డాక్టర్స్ అంటే ఏంటి? ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఎంబీబీఎస్ కొట్టి తర్వాత స్పెషలైజేషన్లు డర్మాట్ డర్మటాలజీ కొట్టి అది చేస్తే తప్ప వాళ్ళు డర్మటాలజిస్ట్ కారు. ఇక్కడ ఎవరు డర్మటాలజిస్ట్ ఉన్నారు అంటే ఎవరు లేరు. వీకేర్ లేరు, హెచ్కే పర్మనెంట్ లేరు, లేయర్స్ లేరు, అండ్ ఆల్సో we sparkle, ఇవన్నీ ఇవన్నీ కూడా ఎవ్వరూ లేరు. బట్ వీళ్ళు ఏంటంటే మంచిగా డాక్టర్స్ లాగా వాళ్ళు పేరు కూడా డాక్టర్ హర్షిత కార్తిక్ ఇట్లా అని హెచ్కే పర్మనెంట్ వాళ్ళు పెట్టుకున్నారు. అసలు డాక్టర్ సర్టిఫికేట్ చూపిమనండి, ఒక్కరి దగ్గర లేదు. మరి డాక్టర్స్ అని ఎట్లా చలామణి అవుతున్నారు? కావద్దు, అది ఫేక్, అది చీటింగ్, లిటరలీ చీటింగ్ అది. సో ఇప్పుడు క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, నేను డాక్టర్ అని ఎక్కడ చెప్పుకోలేదంటారు. మరి డాక్టర్ అని ఇక్కడ చెప్పుకున్నప్పుడు డాక్టర్ లాగా డ్రెస్సులు వేసుకోవడం ఎందుకు? ఇప్పుడు మీరు వెళ్ళిండ్రు ఎప్పుడైనా క్లినిక్కి? హెచ్కే పర్మనెంట్ వెళ్ళారా?
లేదు.
నేను పోయినా, నేను చూసిన, నా ఫ్రెండ్ తీసుకుని వెళ్తే నేను వెళ్ళి చూసిన అక్కడ లిటరలీ వాళ్ళు డాక్టర్స్ లాగా ఇట్లా ఎట్లుంటుందంటే అక్కడ హడావిడి, ఆ కథనే వేరు మొత్తం. మొత్తం డాక్టర్స్ లాగా డ్రెస్ వేసుకొని ఉంటారు, వెయిటింగ్ ఉంటుంది, ఏమేమో టెస్టులు అంటారు, బ్లడ్ టెస్టులు చేయించి అంటారు, చాలా పెద్ద కథ అది. సో ఇదంతా చేసిన తర్వాత ఏది కూడా అక్కడ ప్రోడక్ట్ కానీ ట్రీట్మెంట్ కానీ ఏది కూడా టెన్ థౌజండ్ బిలో అనేది అసలు ఉండదు.
Okay.
So I'm just talking about H K permanent. అట్లా కాకుండా ఇంకా ఈ వీకేర్ ఏవైనా సరే ఊరికే మనుషులను ఫూల్ చేస్తున్నారు.
హ్మ్.
అండ్ <clears throat> అంటే లేజర్ ట్రీట్మెంట్స్ అని అవని బయట డర్మటాలజీ చేసేది చాలా తక్కువ రేట్లో చేస్తారు. వీళ్ళు ప్యాకేజ్లు ఎట్లా అంటే ఒకేసారి మనము ఫస్ట్లో బిగినింగ్లోనే మొత్తం ప్యాకేజ్ డబ్బులు కట్టాలి, అవి లక్షలలో ఉంటాయి ఆ ప్యాకేజ్లు.
హ్మ్. ఓకే.
సో ఎట్లుంటుంది అంటే ఒకేసారి ప్యాకేజ్ లాగా చేస్తారు, one lakh to one and half lakh, minimum one lakh అండి, దానికంటే బిలో ఉండదు.
హ్మ్.
అండ్ ఒక్కసారి మనం సెషన్స్ కట్టిన తర్వాత అది పనిచేయలేదు అనుకోండి, మనం మనం మనీ బ్యాక్ కూడా ఇవ్వరు, రీఫండ్ కూడా చేయరు.
హ్మ్.
ఏదో ఒక రీజన్ చెప్పి మనదే ఫాల్ట్ అని చూపించేసి మనదే తప్పు అని చెప్పేసి మేము డబ్బులు కూడా తిరిగి ఇవ్వమని చెప్తూ ఉంటారు. ఇలాంటి చీటింగ్ ఫ్రాడ్లు హైదరాబాద్లో కామన్.
హ్మ్.
అండ్ మీకు షాకింగ్ ఏంటో తెలుసా, మన తెలంగాణలో ఫేక్ డాక్టర్స్ కౌంట్ ఎక్కువ ఉన్నారు.
ఎక్కడ తెలంగాణలో?
తెలంగాణలో ఎస్పెషల్ హైదరాబాద్, ఇది షాకింగ్.
ఓకే.
హైదరాబాద్లో ఉన్న ఫేక్ డాక్టర్స్ ఎక్కడ లేరు. బీయింగ్ అ సిటీ, సిటీయే కదా, అది కూడా లక్షలలో ఎస్టాబ్లిష్ చేసుకుంటారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ పెడతారు. అంత ధైర్యంతో ఎట్లా చేస్తారో నాకు అర్థం కాదు. సో వీళ్ళందరికీ కూడా చీటింగ్ కేసెస్ ఉంటాయి. వీళ్ళు కన్జ్యూమర్ కోర్ అంటే ఎవరైతే లాస్ అయినారో వాళ్ళందరూ కూడా కన్జ్యూమర్ ఫోరంలో పెట్టచ్చు. వీళ్ళందరికీ కూడా కొన్ని యాక్ట్స్ ఉన్నాయి. ఏంటంటే <clears throat> వీళ్ళందరూ కూడా కొన్ని యాక్ట్స్ ఉన్నాయి. ఏంటంటే clinical establish clinical establishment act two thousand ten. వీటన్నిటి కూడా ఇలాంటి ఫేక్ డాక్టర్స్ కోసం కొన్ని యాక్ట్స్ ఉన్నాయి. ఏంటంటే Clinical Establishment Act two thousand ten, Indi Indian Medical Council Act వచ్చేసి nineteen fifty six, National Medical Commission Act వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్. సో ఎవరికైనా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే కనుక, ఇట్లాంటి complaints fake doctor and doctor మనకి డౌట్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం వెళ్ళి district medical and health officer complaint చేయొచ్చు మనం. ఇవి కాకుండా బిఎన్ఎస్లో three seventeen, three eighteen, three thirty four, three thirty six ఇవన్నీ కూడా సెక్షన్స్ వీళ్ళకి అట్రాక్ట్ అవుతాయి. అండ్ ఆల్సో మీరు వెళ్ళి కన్జ్యూమర్ ఫోరంలో కూడా ఇప్పుడు ఎవరైతే నష్టపోయినరో మీరు వెళ్ళి కంప్లైంట్ పెడితే మీ కంపెన్సేషన్స్, మీ మనీ బ్యాక్ వస్తాయి.
సో బేసిక్గా ఒక హాస్పిటల్ పెట్టాలంటే ఎవరి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి?
సో వీళ్ళందరూ కూడా స్టేట్ మెడికల్ కౌన్సిల్ నుంచి లైసెన్స్ అనేది తీసుకోవాలి. ఒక హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఈవెన్ చిన్నదైనా సరే పెద్దదైనా సరే దాని తగ్గట్టు మీరు లైసెన్స్, డాక్టర్స్ లైసెన్స్ తీసుకోవాలి. సో వీళ్ళందరూ కూడా ఫేక్ డాక్టర్సా లేదు జెన్యున్ డాక్టర్స్ అని తెలుసుకోవాలంటే ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్కి వెళ్ళి చూడొచ్చు. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మెషిన్ అని మిషన్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో వెళ్ళి చూస్తే ఆ పోర్టల్లో ఈ డాక్టర్స్ జెన్యునా ఫేకా అనేది ఆ లిస్ట్ ఉంటుంది. దాన్ని బట్టి కూడా మీరు చూసుకోవచ్చు, గూగుల్కి వెళ్ళి సర్చ్ అనేది చేసుకోవచ్చు.
అంటే బేసిక్గా ఈ డాక్టర్స్ ఫేక్ హాస్పిటల్స్ ఎట్లా నడుపుతున్నారు అంటే హాస్పిటల్స్ చెకింగ్ అనేది ఒక వెరిఫికేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా, then
అందరికీ తినిపిస్తారు. ఎందుకు నడుస్తున్నాయి ఇంత ధైర్యంగా?
ఓకే, అంటే ఇక్కడ అందరి తప్పు ఉందంటారు.
కూకట్పల్లి మంచి మంచి ప్రైమ్ ఏరియాస్లో ఈ హాస్పిటల్స్ ఎందుకు నడుస్తున్నాయి? వీకేర్కి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి చూస్తున్నారు కదా. హెచ్కే పర్మనెంట్ విజయవాడలో కూడా కొత్త పెట్టారంట. ఎన్ని ఎన్ని బ్రాంచెస్ ఎందుకు పుట్టుకొస్తున్నాయి, ఏ ధైర్యంతో పుట్టుకొస్తున్నాయి? తినిపిస్తారు. వీళ్ళందరూ కాముష్ ఎందుకుంటున్నారు అంటే వీళ్ళు తినిపించుకుంటూ పోతూ ఉంటారు. జనాలు ఫూల్స్ అయినంతసేపు వీళ్ళు ఆడుకుంటూనే ఉంటారు జనాల ఎమోషన్స్తోని, డబ్బులతో. ఎక్కువ శాతం ఎవరితోని వీళ్ళు ఎమోషన్స్తో ఆడుకుంటారండి. చాలామంది ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ఒక బేసిక్ ఫీలింగ్ ఏంటో తెలుసా? తెల్లగా ఉన్నారా నల్లగా ఉన్నారా అంటే, తెల్లగా ఉన్నారు అంటే అందంగా ఉన్నట్టే, అవునా కదా? ఇది జనరల్ సొసైటీలో ఉన్న ఆస్పెక్ట్ అది. తెల్లగా ఉన్నారు అంటే అందంగా ఉన్నట్టే, వాళ్ళు ఎట్లా ఉండని. అదే నల్లగా ఉన్నారంటే వాళ్ళు ఎంత కళ మొహంలో ఉన్నా కూడా వాళ్ళు బాలేరు అన్నట్టే. సో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఒక ఫీలింగ్, మైండ్ సెట్ అనేది మన సొసైటీలో ఉంది. సో ఆ ఒక్క చిన్న ఎమోషన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. అంటే తెల్ల చేసేస్తాము, గ్లో చేసేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాం అని చెప్పేసి ఈ జనాలు కూడా పెళ్లి చూపులు, పెళ్ళి అయితే లేదు నాకు నల్లగా ఉన్నవాడు పెళ్ళి కావట్లేదు అని చెప్పేసి వీళ్ళు వెళ్ళి ఏమేమో చేయించుకోవడాలు, దానివల్ల స్కిన్ డ్యామేజ్ అవ్వడాలు, ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి దాంతో. అది ఓన్లీ ఇన్స్టెంట్, అప్పటి మందమే ఉంటుంది, ఆ తర్వాత ఏముండదు.
But you'll be paying in you know thousands, in lakhs. మళ్ళీ ఇది కాకుండా ఒకళ్ళు డబ్బులు కట్టకపోతే ఈఎంఐస్ ఇస్తారు, క్రెడిట్ కార్డులు కట్టుకోండి అంటారు. మొత్తం డబ్బులు కట్టించుకోవడం అయితే ఉంటుంది.
సో మొత్తానికి హాస్పిటల్స్ నడిపే వాళ్ళ పరిస్థితి ఏంటి, దానికి పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి ఏంటి, దానికి పర్మిషన్ ఇచ్చిన వెనకాల ఉన్న గవర్నమెంట్ పరిస్థితి ఏంటి?
అందరూ సేఫే ఉన్నారు. భలే అయ్యేది ఇక్కడ క్లయింట్స్. ఎవరైతే డబ్బులు కట్టి అడ్డమైన ట్రీట్మెంట్స్ చేయించుకుంటున్నారో వాళ్ళు అందరు ఎవరి ప్లేస్లో వాళ్ళు సేఫ్ ఉన్నారు. అంతే కదా, వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఎవరైతే పర్మిషన్స్ ఇవ్వద్దా ఇస్తున్నారంటే అక్కడ ఏం జరుగుతుందనేది మీకు అర్థమైంది, నాకు అర్థమైంది. వాళ్ళు సేఫే. ఎవరు బలవుతున్నారు? డబ్బులు కట్టి ఇవన్నీ ట్రీట్మెంట్స్ చేయించుకున్న వాళ్ళు బలవుతున్నారు. అండ్ ఒక డాక్టర్ కానీ ఒక డాక్టర్ దగ్గర చేయించుకుంటున్నారంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లుంటాయి, ఫ్యూచర్లో దాని ఎఫెక్ట్స్ ఎట్లుంటాయి అనేది ప్రతి ఒక్కరు వాళ్ళని వాళ్ళు అడుక్కోవాల్సిన క్వశ్చన్. ఎందుకంటే స్కిన్తో ఆడుకోవడం ఏంటండి?
If in case H K permanent బాధితులు కానీ, డాక్టర్ వినీల బాధితులు కానీ, ఎవరైనా అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కానీ ఆమె దగ్గర మోసపోయాను లేకపోతే వాళ్ళ దగ్గర మోసపోయామని అనుకుంటే వీళ్ళు ఫస్ట్ ఏం చేయాలి?
వీళ్ళందరూ వెళ్ళి కన్స్యూమర్ ఫోరంలో కేసు పెట్టారు. నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు యునైట్ అయ్యి ఎవరైతే బాధితులు ఉన్నారో, అంటే బాధితులను ఎందుకు అంటున్నాను చెప్పాలనా, కొంతమంది సరే నేను వెళ్ళి గ్లో అప్ సెషన్ తీసుకున్నా, నేను ఈ క్రీమ్ కొన్నా ఆ క్రీమ్ కొన్నా నాకు పని చేసింది అని అనుకుంటున్నారు. బట్ యాక్చువల్లీ వీళ్ళు బాధితులు. ఎందుకు చెప్పాలా, ఇవన్నిటికీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఫ్యూచర్లో. వాళ్ళ స్కిన్ వాళ్ళ చేతులారు ఇవన్నీ చేపించుకొని ఆర్ ఆ క్రీమ్స్ అవన్నీ వాడి సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చుకున్న వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు వాళ్ళకి అర్థం కావట్లేదు, ఫ్యూచర్లో అర్థమవుతుంది. సో వీళ్ళందరూ బాధితులు అన్నట్టే. ఆ డ్యామేజ్ అయినాడు వీళ్ళు ఏం చేశారో తప్పు అనేది వీళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ప్రొఫెషనల్ డర్మటాలజీ దగ్గరికి వెళ్ళి మీరు తీసుకునేది వేరు. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ రికమెండ్ చేస్తారు, మీ స్కిన్ స్టడీ చేస్తారు, అవన్నీ చూసి అప్రాప్రియేట్గా మీకు మెడికేషన్ రాసిస్తారు. బట్ వీళ్ళకి ఏం నాలెడ్జ్ ఉందండి డాక్టర్ కాన అంటే? ఇప్పుడు ఇట్లా ఉన్నదనుకో ప్రతి ఒక్క డాక్టర్లే, మీరు కావచ్చు నేను కావచ్చు అన్నట్టుగా డబ్బులు ఉంటే సరిపోతుంది అన్నట్టుగా అట్లా ఎట్లా అవుతుంది?
అసలు ఈ ఫేక్ డాక్టరేట్ అనేది
ఇప్పుడు ఎగ్జ్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు యాంకరు, నేను అడ్వకేట్ని, మీ దగ్గరకు వచ్చి ఒక సలహా అడిగారు. మీరు కొన్ని రోజులు నాతో ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి అంతో ఇంత నాలెడ్జ్తో మీరు ఆన్సర్ చెప్తే అది కరెక్టా? కరెక్ట్ సజెషన్ ఇచ్చినట్టా మీరు? కాదు కదా. ఒక అడ్వకేట్ ఇచ్చిన సజెషన్ అడ్వకేట్ ఇచ్చినట్టు అవుతుంది. మీరు యాంకర్ ఎట్లా ఇవ్వగలుగుతారు? You are not suppose to. ఇప్పుడు <clears throat> డాక్టర్ ఆపరేషన్ చేయాలి, డాక్టర్ ఆపరేషన్ చేయకుండా కింద ప్యూన్ చేస్తే ఎట్లుంటుంది? ఇది అంతే. ఫెయిల్ అవుతుందా? ఓ ఏమో బై ఛాన్స్ కొన్నిసార్లు సక్సెస్ అవుతుంది, నైంటీ పర్సెంట్ అయితే ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కదా. వాడి ఎక్స్పీరియన్స్ ఎంత ఉంటాయి ఏం ఏంటి రేపు వీళ్ళందరూ లయబులేగా. అండ్ ఇప్పుడు హర్షిత హెచ్కే పర్మనెంట్లో ఎవరైతే హర్షిత అని ఉన్నారో డాక్టర్ అని క్లెయిమ్ చేసుకున్న ఆవిడ డర్మటాలజిస్ట్ కాదు, she a dentist. మీరు గూగుల్ చేస్తే మాత్రం డెంటిస్ట్ అనే కనిపిస్తుంది. But what certificate is she showing? ఏం చూపిస్తుంది? ట్రైనింగ్ వెళ్ళిన ఈ కంట్రీ పోయి ఆ కంట్రీ పోయి ట్రైనింగ్ చేసుకుంటున్నా అంటుంది.
ఎవడికి కావాలి ట్రైనింగ్? నీకు అసలు సర్టిఫికేటే లేదు. నువ్వెట్లా ట్రైనింగ్ చేస్తావు? నువ్వు ట్రైనింగ్ చేస్తే సరిపోదు కదా!
అంటే ట్రైనింగ్ అంటే Certificate ఉంటేనే వాళ్ళు డాక్టర్ కింద లెక్కేస్తారా?
<clears throat> ఎగ్జాక్ట్‌లీ. సర్టిఫికేట్ ఉంటేనే అంత కష్టపడేటోళ్ళు. ఇప్పుడు ఎంబీబీఎస్ చేసి డర్మటాలజీ చదివిన వాళ్ళు ఎంత ఎన్ని ఇయర్స్ కష్టం వాళ్ళది? ఎంత చదువుతా పర్ఫెక్షన్‌కొస్తారు. సో, ఆ సర్టిఫికేట్ లేకుండా ఊరికే ఎళ్ళి నేను ట్రైనింగ్ తీసుకున్నా అంటే కరెక్ట్ కాదు. ఒక ప్యూన్ వచ్చి ఆ! ప్యూన్ వచ్చి నేను నేను పది వంద ఆపరేషన్‌లు చూసినా, వంద ఆపరేషన్‌లు పక్కకు నించున్నా, సో, ఇప్పుడు నేను ఆపరేషన్ చేస్తానంటే ఒప్పుకుంటారా? ఇది అంతే.
సో వి స్పార్కర్ వెనీలా ఉంది. సో ఈమెందంటే ఫేక్ డాక్టర్ అని తెలిసింది. ఇప్పుడు అందరికీ ఆమె ఫేక్ డాక్టర్ అని తెలుసు లిటరల్గా.
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఇప్పుడు ఈమె మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
ఆమె చీట్ చేసింది. చీటింగ్ కేస్ అయితే ఫైల్ కావాలి. అండ్ ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో ఆమెకి క్లినిక్‌కెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎవరో ముందుకొచ్చి కేస్ అనేది క ఫైల్ చేయాలి. కంప్లెయింట్ అనేది ఫైల్ చేయాలి. లేదు పోలీస్ వాళ్ళు వచ్చి ఇదంతా బయట పబ్లిసిటీ ఇదంతా అయింది. ఆమె ఫేక్ డాక్టర్ అని తెలిసింది కాబట్టి పోలీసులలో ఆమెను అరెస్ట్ చేసి ఇంట్రాగేట్ చేయాలి. ఇవన్నీ ఉన్నాయి. ఆమె చూపించుకోవాలి. ఇవన్నీ ఉంటాయి కదా!